హాయ్ అండి, అందరికీ నమస్తే. పది రూపాయలు ఖర్చు పెట్టి నెల రోజుల వరకు బాత్రూమ్ చాలా ఫ్రెష్ ఫీల్ పొందాలంటే తప్పకుండా ఈ వీడియో మీ అందరికీ యూజ్ఫుల్ అవుతుంది. పదిసార్లు బ్రష్ పెట్టి లిక్విడ్ పెట్టి రుద్దన అవసరమే ఉండదు. దీనికోసం రిన్ సోప్ని తీసుకోవాలి. ఏదైనా సోపు, బట్టలు ఉతుకునే సోపుని తీసుకొని ఇలా గ్రేటర్ సహాయంతో మొత్తం తురమాలి. సోపుని ముక్కలు ముక్కలు అనేది వెయ్యకూడదు. ఇలా మొత్తం తురుముకోవాలి. సోప్ మొత్తం చేయాలి, ఎందుకంటే మీకు నెల రోజుల వరకు కావాలి కాబట్టి మీరు రుద్ద బ్రష్ పెట్టి రుద్ద అవసరం కూడా ఉండదు. ఇలా ఇలా చేసుకున్నాక వీటన్నిటిని ఒక మనం రెగ్యులర్గా వాడుకునే సామాన్లతోనే ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. ఇలా అయిపోయాక దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చేసుకో చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో కొంచెం షాంపూ యాడ్ చేసుకొని ఒక ముద్దలా చుట్టుకోవాలి. మనం రెగ్యులర్గా వాడుకునే కవర్స్ ఉంటాయి కదా, అవి కాకుండా కాటన్ క్లాత్స్ ఉంటాయి కదా, కాటన్ వీక్ పేపర్స్ అంటారు, ఆ కవర్స్ని తీసుకోవాలి. ఇలా షాంపూ వేసి మొత్తం ముద్దలా చుట్టుకొని ఆ కవర్లో మనం ఒక ఉండలా చేసి పెట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా ఇలా తీసుకొని పెట్టుకొని దీన్ని ఒక రబ్బర్ బ్యాండ్ సహాయంతో కట్టాలి. రబ్బర్ బ్యాండ్ సహాయంతో కట్టి మనం ఫ్రెషెస్ యూజ్ చేస్తాం కదా, ఆ ఫ్రెషెస్ దగ్గరికి వెళ్ళి మనం దీన్ని వేలాడిస్తే ప్రతి ఒక్క ఫ్రెష్కి నిజంగా ఒక మంచి ఫ్రెష్ ఫీల్ అయితే వస్తుంది. అసలు మీరు నెల రోజుల వరకు బాత్రూమ్ క్లీన్ చేయని అవసరం ఉండదు, ఎందుకంటే అంత క్లీన్గా ఉంటుంది. మీ అందరికీ యూజ్ఫుల్ అవుతుందని నేను చెప్తున్నాను. నేను రెగ్యులర్గా వాడుతున్నాను కాబట్టి. ఈ జనరేషన్లో ఎంత బిజీ లైఫ్ మీ అందరికీ తెలుసు. అలాంటిది ఇలాంటి చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి టైం సేవ్ చేయొచ్చు అని చెప్పొచ్చు. చూసారు కదా, నేను ఎలా పెట్టానో అలా మీరు కూడా పెట్టుకోవాలి. ఫ్రెష్ కొట్టి చూడండి, అసలు మంచి ఫ్రెష్ ఫీల్ వస్తుంది. అలాగే చాలా క్లీన్గా కూడా ఉంటుంది. చూసారు కదా, స్మెల్ కూడా రాదు. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.